కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఎందుకో తెలియదు, ఎన్ని లోహాలు ఉన్నా అందరికీ బంగారం అంటేనే మోజు. పెళ్లిళ్ళైనా పేరంటాలు అయినా కట్నాలైనా కానుకలైనా బంగారం కొనాలి. పెట్టుబడులు పెట్టాలన్నా అవసరానికి ఆదుకోవాలి అన్నా బంగారమే. బంగారం అంటే అంత నమ్మకం. ప్రపంచంలో బంగారం పిచ్చి భారత్లోనే ఎక్కువ. అందుకే బంగారం భగభగమంటుంది. రోజుకో కొత్త ధరకు చేరుతూ సామాన్యులకు అందనంత దూరంగా జరిగిపోతుంది. ఈ టైంలోనే ఫ్యూచర్ గోల్డ్గా మరో లోహం కనిపిస్తుంది, అదే రాగి. భవిష్యత్తులో రాగి బంగారాన్ని మించిపోతుందా? ఇప్పుడు ఎవరికీ పట్టని రాగి ఫ్యూచర్లో ఎవరికి చిక్కని అంత దూరంలో ఉంటుందా? మల్టీనేషనల్ మైనింగ్ సంస్థ వేదాంత గ్రూప్ చైర్మన్ అనిల్ అగర్వాల్ రాగిని ఫ్యూచర్ బంగారంగా అభివర్ణించారు. కాపర్, క్లీన్ ఎనర్జీ, ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన రంగాలలో ఎక్కువగా ఇంపార్టెన్స్ పొందుతోందని అంటున్నారు. ఎలక్ట్రిక్ వాహనాలు, రెనోవబుల్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏఐ, రక్షణ పరికరాలలో రాగికి పెరుగుతున్న డిమాండ్ను ఆయన ప్రస్తావించారు. కెనడాలోని బారిక్ గోల్డ్ సంస్థ తన పేరులో గోల్డ్ పదాన్ని తొలగించి కేవలం బారిక్గా మార్చడం గ్లోబల్ స్థాయిలో కాపర్ గనులపైన దృష్టి మారడానికి సంకేతమని అనిల్ అగర్వాల్ అన్నారు. భారత్లో రాగికి మంచి డిమాండ్ వస్తుందని అగర్వాల్ అభిప్రాయపడ్డారు. ఎమర్జింగ్ ఎంటర్ప్రెన్యూర్, యువ పెట్టుబడిదారులు ఆశాజనకమైన ఫ్యూచర్ ఉన్న మెటల్ పైన దృష్టి సారించి ఈ అవకాశాన్ని స్వాధీనం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కాపర్తో పాటు ముఖ్యమైన ఖనిజాలను ప్రోత్సహించేందుకు జాతీయ మిషన్ను ప్రారంభించాలని కూడా అగర్వాల్ సూచించారు. ప్రపంచవ్యాప్తంగా కాపర్ గనులను పునరుద్ధరించడం ఆ లోహానికి పెరుగుతున్న డిమాండ్ను తీర్చేందుకు ముఖ్యమైనదని ఆయన చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు పెరిగిపోయి పెట్టుబడులకు ఆస్కారం తగ్గిపోతున్న క్రమంలో అగర్వాల్ భవిష్యత్తులో కాపర్ను పెట్టుబడి ఎంపికగా గుర్తించారు. ఇది ఆర్థిక వృద్ధికి, ఆరోగ్యకరమైన పరిశ్రమలకు మద్దతు ఇస్తుందని అన్నారు. కాపర్కి ఉన్న ఈ పునరుద్ధరణ భారత ఆర్థిక వ్యవస్థకు గొప్ప లాభాలను తీసుకురావచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ రంగంలో పెట్టుబడులు పెట్టే ముందు పర్యావరణ సమస్యలను పరిగణనలోకి తీసుకోవాలని సూచిస్తున్నారు. అగర్వాల్ ఈ విషయంలో PPP ద్వారా భారతదేశం కాపర్ రంగంలో ముందడుగు వేయాలని కోరారు. ఈ ముందడుగు భారత యువతకు ఉపాధి అవకాశాలను కల్పిస్తుందని అనిల్ అగర్వాల్ ఆశాభావం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.